ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శరత్ చంద్ర పూర్తిగా కోలుకోవడంతో అపూర్వ మళ్ళీ ఇక తన ప్లాన్ని అమలు చేస్తూ ఉంటుంది. అపూర్వ ప్లాన్ ప్రకారం ఒక ఆవిడని ఇంటికి రప్పించి ఉంటుంది. మీ కూతురు భూమి కోల్డ్ స్టోరేజ్లో ఒక అతను ఒక రాత్రంతా గడిపింది, అది ఎవరో కాదు ఆ గగన్ గాడే అని ఆవిడ చెబుతూ ఉంటుంది. మీరు ఏం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావటం లేదు, కాస్త వివరంగా చెబుతారా అని శరత్ చంద్ర అనడంతో ఇక గగన్ మీడియాలో మాట్లాడుతూ భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పడం, కోల్డ్ స్టోరేజ్ బయటికి రాగానే మీడియా గగన్ భూమిని ప్రశ్నించి ఆ వీడియోలు అన్నింటినీ కూడా ఆవిడ మొత్తం శరత్చంద్రకి చూపిస్తూ ఉంటుంది. శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. బావా విన్నావు కదా బావా, ఆ గగన్ గాడు భూమిని పెళ్లి చేసుకొని ఆస్తిని కొట్టేయడానికి ఇలా ప్లాన్ చేశాడు బావా, ఇది గగన్ గాడి స్కెచ్ బావా, ఇది ఆస్తి కోసమే ఇలా చేస్తున్నాడు బావా అని అపూర్వ లేనిపోని చెప్పేస్తుంది. దాంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ మాటల్ని వినడం మొదలు పెట్టేస్తూ ఉంటాడు. అవును అపూర్వ, నువ్వు చెప్పింది నిజమే, ఇది ఖచ్చితంగా ఆ గగన్ గాడి స్కెచ్చే అని శరత్చంద్ర అంటాడు. బావా, ఆ గగన్ గాడిని ఇంత మోసం చేస్తున్న వాడిని అస్సలు వదిలి ఎలా వాడిని వదిలిపెడతాను అని శరత్చంద్ర లోపలికి వెళ్ళి తుపాకీ పట్టుకొని బయటికి వస్తూ ఉంటాడు. దాంతో భూమి మరింత టెన్షన్ పడుతూ అపూర్వ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గర గగన్కి ఈ విషయం తెలిసినట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి భూమి ఏం చేస్తుంది, గగన్ శరత్ చంద్రని ఎలా తిప్పి కొడతాడు అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.